ఏంటి ఇవాళ ఏం దోశ అనుకుంటున్నారా? ఇవాళ అయితే శనగలతో చేసిన దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగాను, క్రిస్పీగాను, సాఫ్ట్గాను, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. శనగలతో చేసిన దోశ హెల్త్కి కూడా చాలా మంచిదండి. కారపొడి అయితే వేసేసుకుందాము. యమ్మీ యమ్మీగా తినడమే. చూసారా ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉండే దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, శనగలతో దోశ అలానే పల్లీ చట్నీ నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే శనగబేళ్ళు అండి. ఇవైతే ఈ శనగబేళ్ళతో దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోజు ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే శనగలతో దోశలు అయితే చూసేద్దామండి. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే శనగలు అనేవి ఒక కప్పు తీసుకున్నా అండి. సరైన కొలతలతో ఇలా తీసుకున్నారంటే శనగల దోశలు అనేవి చాలా టేస్టీగాను చాలా బాగుంటాయండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే చేస్తే చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, శనగలు అయితే తీసుకున్నాం కదా ఒక కప్పు, అలానే హాఫ్ కప్పు మినప్పప్పు అయితే సరిపోతుందండి. తక్కువ క్వాంటిటీతో చేసుకోవడమే ఇవాళ యొక్క వీడియో అండి. ఇదైతే మెంతులండి. మెంతులు వేస్తే రంగు అనేది ఎర్రగా చాలా బాగా వస్తాయి దోశలు అయితే. ఇవైతే కొన్ని వేసుకుంటున్నాను. అలానే రేషన్ బియ్యం అండి, వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోవాలి. మనం ఒక కప్పు శనగలకైతే one and half cup rice అయితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక ఒకటిన్నర రేషన్ బియ్యం అయితే వేస్తున్నానండి. చూడండి, రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, మామూలు మంచి బియ్యం కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే రేషన్ బియ్యంతో చేస్తున్నాను. ఇవన్నీ ఒక రెండు సార్లు అయితే కడిగేసి మంచి నీళ్ళు అయితే వేసేసి ఒక నాలుగైదు గంటలు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కడగడం ద్వారా లోపల ఏదైనా డస్ట్ ఉంటే మొత్తం అంతా పోతుంది. ఇక్కడ శనగలు, రైసు, ఈ రేషన్ బియ్యం అన్నీ తీసుకున్నాం కదా, చూసారా. ఒక రెండు సార్లు ఇలా కడిగేసామంటే చాలా బాగుంటాయి దోశలు. చూడండి, ఇలా మంచినీళ్ళు అయితే వేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు ఆరు గంటల తర్వాత అయితే ఇక్కడ శనగపప్పు అయితే బాగా నానింది. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఈ మిక్సీకి వేసుకునే ముందండి ఇక్కడ అటుకులైనా నేనైతే బొరుగులు తీసుకుంటున్నాను. అటుకులు కూడా వేసుకోవచ్చండి, ఏదైనా ఒకటి, అటుకులైనా బొరుగులైనా చాలా మెత్తగా వస్తాయి దోశలు అనేవి, చాలా బాగుంటాయండి ఇది వేస్తే. చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ మనం నానబెట్టుకున్న శనగపప్పు, బియ్యము, అలానే మినపప్పు. తక్కువ క్వాంటిటీతో మినపప్పు అయితే తక్కువ తీసుకోవాలి. చాలా బాగుంటాయండి ఇవైతే. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇక్కడ ఒక బౌల్లో అయితే వేసిద్దాం. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇదైతే మనం పులయ పెడుతున్నాం కాబట్టి కొద్దిగా వెడల్పాటిది తీసుకోవాలి, ఎందుకంటే పొంగితే కష్టం కాబట్టి. చూడండి, అదేవిధంగా ఇంకొకసారి కూడా పట్టుకోవాలి. ఇక్కడైతే మరమరాలు అనేవి నానింటాయి, ఇప్పుడైతే వేసానండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా మిక్సీకి వేసి చేత్తో ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చేత్తో కలపడం వల్ల అంతా మొత్తం బాగా మిక్స్ అవుతుంది. శనగలు, బియ్యము, అలానే మినప్పప్పు ఇలా బాగా చేసామంటే పొద్దునకంతా ఒక ఎయిట్ అవర్స్ అయితే నా ఇవి పులియబెట్టుకోవాలండి. పొద్దున దోశ వేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే చేసేసుకొని ఒక ప్లేట్ మూసేసుకొని మార్నింగ్ వరకు అయితే ఇలానే ఉంచేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఒక ఎయిట్ అవర్స్ తర్వాత అయితే ఇలా చూసారా కొద్దిగా పొంగింది. చూసారా, ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక గిన్నెలో అయితే తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కావాల్సినంత తీసుకొని ఇందులో వంట సోడా, అలానే సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒక వన్ అవర్ ముందు మనం దోశ వేసుకునే వన్ అవర్ ముందు ఇలా కలిపేస్తే చాలండి. చూసారా, బాగా పొంగిందండి పిండి అయితే. అండి, దీంట్లో అయితే పల్లీ చట్నీ అయినా టమోటా చట్నీ అయినా ఏదైనా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను పల్లీ చట్నీ అయితే చూపిస్తాను అండి. పల్లీ కొబ్బరి చట్నీ అండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, పెన్నం అయితే పెట్టాను. ఇలా ఆనియన్ అయితే తిప్పుతున్నా అండి. ఇంకా దోశ అయితే విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్నామంటే టేస్టీగా ఉండే శనగలతో చేసిన దోశ అండి. తక్కువ క్వాంటిటీతో మనం మినపప్పు వేసుకుంటాము. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి.
చూడండి ఫ్రెండ్స్, మామూలు దోశలాగా రెడ్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ఇది తీసేసుకోవాలి. చూసారా, ఊక ఇలా అంటేనే వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, క్రిస్పీగాను టేస్టీగాను చాలా బాగుండే శనగల దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిట్ల పొడి అంటారు కదా, కారపొడి ఉంటుంది కదా ఇంట్లో, ఇది కూడా వేసుకుని పిల్లలకి ఇచ్చామంటే యమ్మీ యమ్మీగా తినేస్తారు. చూసారా, క్రిస్పీగాను హోటల్ దోశలాగైతే ఉంది. ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకున్నామంటే చూసారా, ఇన్స్టెంట్ చేసుకున్న దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశలు అయితే రెడీ. అలానే పల్లీ చట్నీ కూడా చేశానండి. ఇక్కడ పల్లీ చట్నీ అలానే శనగల దోశ అయితే రెడీ. చూసారా, టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అండి ఇదైతే. చూసారా, క్రిస్పీగాను చాలా సాఫ్ట్గాను ఉంది దోశ అయితే. ఇక్కడ టేస్ట్ అయితే చూసిద్దాం, లేట్ ఎందుకు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే శనగల దోశ అలానే చట్నీ అయితే రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి, చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.